ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to మన యూట్యూబ్ ఛానల్ village basha. ముందు వచ్చి అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు? అయితే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. రేపైతే ఏలం జరగబోతుంది అనమాట మన కర్నూలు జిల్లాలోని. సో sriram finance వచ్చేసి అక్కడ ఏలం అయితే జరగబోతుంది. సో వారి టైం డేట్ మొత్తం వచ్చేసి మీకు అంతా క్లియర్గా చూపిస్తాను. సో మనకు ప్రైస్ ఎంత కట్టాలా ఏం కదా అని చెప్పేసి అంతా క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఏలంలో వచ్చేసి స్టార్టింగ్ మనం ఎంటర్ అయినామంటే సో ఇరవై వేల నూట ఇరవై అయితే కట్టాల్సి ఉంటుంది. సో మనం ఏదైనా వెహికల్ తీసుకున్నామంటే సో ఆ అమౌంట్ దానిలోకైతే యాడ్ చేస్తారు. ఏ బండి తీసుకోలేదు మనం, ఏ వెహికల్ తీసుకోలేదు, మన డబ్బులు మనకు టోకెన్ డబ్బులు అయితే రిటర్న్ ఇస్తారు. సో వన్ ట్వంటీ రూపీస్ అయితే సర్వీస్ ఛార్జెస్ అయితే కట్ అవుతాయి అక్కడ. ఇంకో విషయం ఫ్రెండ్స్, వెహికల్ కొనే ముందు క్లియర్గా చెక్ చేసుకోండి. సో వెహికల్ బాగుందా లేదా ఎలా ఉంది అని చెప్పేసి. ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలు మొత్తం వచ్చేసి అక్కడ ఉన్న వెహికల్స్ అనమాట. సో చాలా కండిషన్లో ఉంటాయి వెహికల్స్, మీరు ఒకటికి పది సార్లు చెక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఫ్రెండ్స్, మీరు తప్పనిసరిగా మీ ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ తీసుకెళ్ళండి. సో చాలా బాగుంటుంది అనమాట. సో ఖచ్చితంగా తీసుకెళ్ళాలి అక్కడికి. ఇవన్నీ వెహికల్ వచ్చేసి మన కర్నూలు జిల్లాలోని సో టోల్గేట్ దగ్గర అయితే ఉంది కదా sriram Auto Malls. So అక్కడైతే ఏలం వేస్తారనమాట. రేపు ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ నెల ఇరవై ఒకటో తారీఖు అయితే ఏలం జరుగుతుంది. మీరు ఎవరైనా వెళ్ళేవారుంటే సో వెళ్ళొచ్చు. అందుకని నైట్ అయితే టెన్ ఓ క్లాక్ అయితే వీడియో చేస్తున్నాం అనమాట. సో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ బ్యాక్ అయితే వచ్చిందన్నమాట ఇన్ఫర్మేషన్. సో దా ఇది ఫ్రెండ్స్ వచ్చేసి చూసుకోండి, వెహికల్ అయితే ఇక్కడ ఉన్నాయి కదా మీకు. ఇవి బొలెరోలో అశోక్ లేలాండ్ కానీ అన్నీ ఉన్నాయి, అలాగే కార్లు కూడా ఉన్నాయి. సో ఆ లిస్ట్ కూడా మీకు చూపిస్తాను, లాస్ట్లో కూడా వస్తుంది, చూసుకోండి. ఇక ఓవరాల్గా వచ్చేసి మీరు వెహికల్ కొంటారు కదా, సో మొత్తం అయితే ఆన్లైన్ పేమెంట్ అనమాట. సో ఆఫ్లైన్ పేమెంట్ అయితే ఉండదు. ఇక వెహికల్ తీసుకునేటప్పుడు కూడా చాలా ఏ పేపర్స్ ఉన్నాయి ఏం లేవు అని క్లియర్గా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏలం పాడేటప్పుడు ఏ వెహికల్స్ ఎంత పడుతుంది రేటు, మన ప్రైజెస్ అయితే మనకు ముందుగా తెలియదు ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ ఏలం పాడేటప్పుడు మాత్రమే మనకు ప్రైజెస్ చెప్తారు. సో అంతవరకు మనకు ప్రైజ్ అయితే చెప్పరన్నమాట. సో చాలామంది అడుగుతున్నారు అన్న ప్రైజ్ చెప్పండి అని. సో ప్రైజ్ చెప్పడానికి అయితే మనకు రాదు, అక్కడ వాళ్ళు మనకి చెప్పరన్నమాట ప్రైజ్ వచ్చేసి. ఇక ఫ్రెండ్స్ ఓవరాల్గా వచ్చేసి ఇంతే వీడియో. సో ఇంకా చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి, సో అవన్నీ మీకు చూపించలేను. సో రేపైతే మీరు మార్నింగ్ వెళ్ళొచ్చు. సో మార్నింగ్ మనం టెన్ ఓ క్లాక్ కానీ పన్నెండు గంటలకు పోయినా కూడా సో మనం టోకెన్ తీసుకోవచ్చు అనమాట అక్కడికి. సో టోకెన్ తీసుకొని సో ఒకటిన్నరకి అట్లా ఏలం మీద స్టార్ట్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ వచ్చేసి వీడియో. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోతో ముందుకు వస్తాం. కొంతవరకు సెలవు ఫ్రెండ్స్.